Welcome to my channel. మెయిన్గా ఈ వీడియోలో మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఆడబిడ్డకి నిధి అని చెప్పి ఒక పథకం ఏదైతే ఉందో, అంటే కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిందంటే సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ప్రజలు ఆకర్షించినా అందులో ఒక పథకం మెయిన్గా ఆడబిడ్డకి నిధి అని చెప్పి ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకి నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు అనేది నెల నెల ఖాతాల్లో వేస్తామనేటట్టయితే చెప్పడం అయితే జరిగింది. ఆ పథకంలో భాగంగా ఆల్రెడీ మొన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్టయితే జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే ఈ ఆడబిడ్డకి నిధి అయితే ఉందో దాని మీద ఆల్రెడీ ప్రభుత్వం తరపు నుంచి ఒక కమిటీ కమిటీని వేసి ఖచ్చితంగా ఎవరెవరు ఎంతమంది అర్హులు, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది దీనికి అర్హులు ఉన్నారు, ఎంతమందికి దీనికి ఇవ్వాలి, పైగా దీనికి ప్రభుత్వానికి ఎంత ఖర్చు పెరుగుతుంది అనేటట్టయితే, ఇది ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, ఏ సమయంలో ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి అనేటట్టయితే దీని మీద ఒక నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. ఇంకా అదే కాకుండా నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం తరపు నుంచి పెన్షన్ ఏదైతే ఇస్తామన్నారో అది ఆల్రెడీ కూడా వెయ్యి రూపాయలు పెంచుతామన్నారు, పెంచారు. మూడు వేల రూపాయలు వికలాంగులు పెంచుతామన్నారు, పెంచారు. ఆల్రెడీ ప్రతి నెల ఒకటో తారీఖునే పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. కానీ ఇంకా ఎవరైతే అర్హులు ఉన్నారో, పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారో, వయసు పైబడిన వాళ్ళకి పెన్షన్ రావట్లేదు, వాళ్ళందరికీ కూడా ఆ వాళ్ళకి పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అయితే ఒక పర్మిషన్ అనేది ఒక అలౌ చేస్తున్నట్లు, అంటే అప్లికేషన్ అనేది అలౌ చేస్తున్నట్లు అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నెక్స్ట్ వన్ ఆర్ టూ మంత్స్లోనే ఖచ్చితంగా ఈ రెండు పథకాల మీద కూడా ఆ ఇంకా కార్యాచరణ రూపొందించి ప్రభుత్వం తరపు నుంచి ఫైనల్గా ఒక డెసిషన్ అయితే బయటపడేటట్టు అయితే మనకైతే తెలుస్తుంది. మొన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో అయితే మెయిన్గా ఈ ఆడబిడ్డకి నిధి అండ్ నెక్స్ట్ ఏదైతే అర్హులైన పెన్షన్ తీసుకోవాల్సిన ఎవరైతే మనుషులు ఉంటారో, వ్యక్తులు ఉంటారో వాళ్ళందరికీ కూడా అవకాశం అప్లై చేసుకోవడానికి ఒక అప్లికేషన్ అప్లై చేస్తున్నట్టు ఒక పర్మిషన్ అనేది అలౌ చేస్తున్నట్టు అయితే ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. రాబోయే రోజులు అంటే నెక్స్ట్ వన్ ఆర్ టూ మంత్స్లో ఖచ్చితంగా దీని మీద తదుపరి కార్యాచరణ ఏంటి, ఎలా చేయాలి, ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి, ఎంతమందికి ఇవ్వాలి, ఎవరెవరు అర్హులు, ఎవరెవరు కానివారు, ఎవరికి రా వస్తుంది, ఎవరికి రావట్లేదు, ఎవరెవరికి ఎంత ఇవ్వాలి అనేటట్టు అయితే ప్రభుత్వం ప్రత్యేకించి దీని మీద వేరువేరుగా ఒక కమిటీలను అయితే నియమించి దాని మీద పూర్తి సమగ్ర విచారణ జరిపిన తర్వాత ఈ పథకం అనేది మొదలుపెట్టేటట్టు అయితే తెలుస్తుంది.